రాష్ట పార్టీ నేతలు బీసీ కులగణనపై అవగాహన పెంచుకోవాలని సూచించారు కాగా ఈ రోజు బీసీ నేతలతో కీలక సమాపేశం నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి కులగణన సర్వేలో ఎక్కడా తప్పులు జరిగాయో నిరూపించాలని బీజేపీ బీఆర్ఎస్ నేతలకు సవాల్ విసిరారు బీసీ కులగణన సర్వే చేపట్టడం ద్వారా చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం తీసుకుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు కులగణన విషయంలో భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం దేశానికే ఆదర్శంగా నిలుస్తుందన్నారు రాహుల్ గాంధీ దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు తెలంగాణలో పాదయాత్ర చేశారని ఎన్నో ఒడదొడుగులు ఎదుర్కొని సోనియా గాంధీ తెలంగాణను ఇచ్చారని చెప్పారు రాహుల్ గాంధీ మాట ఇచ్చిన తర్వాతే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కు అధికారం ఇచ్చారని సీఎం అన్నారు రాహుల్ గాంధీ ఆశయం మేరకే సమగ్రమైన కులగణన చేపట్టామన్నారు ఈ మేరకు బీసీ కులగణన సర్వేపై అనుమానాల నివృత్తిపై ఏర్పాటు చేసిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు ప్రభుత్వ యంత్రాంగాన్ని భాగస్వామ్యం చేస్తూ పూర్తి పారదర్శకంగా సర్వే చేపట్టామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు బీహార్ కర్ణాటక సహా వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేశామని వెల్లడించారు కులగణనలో మూడు రోజుల పాటు ఇండ్ల వివరాలు సేకరించామని తెలిపారు ఇందుకోసం ప్రభుత్వంలోని పదిహేను శాఖలకు చెందిన అధికారులను నియమించామన్నారు మొత్తం ఎనిమిది పేజీలతో ఇంటి యజమాని ఇచ్చిన సమాచారాన్ని సేకరించామని ముప్పై ఆరు మంది డేటా ఆపరేటర్లను అదనంగా నియమించామని చెప్పారు ఎన్రోలర్గా సమాచారం సేకరించిన వారే డేటా ఎంట్రీ చేశారని చెప్పారు దాదాపు కోటి పన్నెండు లక్షలకు పైగా కుటుంబాలు కులగణన సర్వేలో పాల్గొన్నాయని స్పష్టం చేశారు నిరంతరం ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది ప్రభుత్వ సిబ్బంది ఇల్లు ఇల్లు తిరిగి సమాచారాన్ని సేకరించు ఇప్పటి వరకు ప్రభుత్వంలో నమోదు చేయించుకున్న వాళ్ళు మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మంది ఈ రోజు మన దగ్గర నమోదు చేయించుకున్నారు దాదాపుగా ఈ కుటుంబాలన్నిటిని కూడా ఒక కోటి పన్నెండు లక్షల పైగా కుటుంబాలు ఇందులో పాల్గొన్నాయి మూడు లక్షల యాభై ఆరు వేల కుటుంబాలు మనకి ఇందులో

మాజీ సీఎం కేసీఆర్ చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో నాలుగు విభాగాలుగా జనాభా శాతాన్ని చెప్పారన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సర్వేలో ఐదు కేటగిరీలు ఉన్నాయని అన్నారు ముస్లింలలో ఓబీసీలను నాడు కేసీఆర్ ప్రభుత్వం విడిగా చెప్పలేదని విమర్శించారు ఇయ్యాలో మనం ఇచ్చింది ఐదు కేటగిరీలు ఇచ్చిన ఐదు కేటగిరీల బీజీ ఓజీ ఎస్ సి మైనారిటీ మైనారిటీ జిల్లాలో హిందూ ప్రాక్టీసింగ్ వాళ్ళు ఉన్నారు ముస్లిం ప్రాక్టీసింగ్ వాళ్ళు ఉన్నారు ముస్లిం లానే ప్రాక్టీసింగ్ వాళ్ళు కూడా ఉన్నారు దేశవ్యాప్తంగా కులగణన చేయవలసిన ఆవశ్యకత ఉందన్నారు రాహుల్ గాంధీ ప్రధాని అయితే అన్ని రాష్ట్రాల్లో కులగణన జరిగి తీరుతుందన్నారు కులగణనను కాపాడుకోకపోతే బీసీలే నష్టపోతారని పేర్కొన్నారు ఇంత పగడ్బందీగా కులగణన సర్వే చేసిన రాష్ట్రం ఇకపై కూడా మరొకటి ఉండదని సీఎం అన్నారు కులగణన నివేదిక ఆధారంగా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలో సూచనలు ఇవ్వాలని బీసీ సంఘాల నేతలను కోరారు సామాజిక ఆర్థిక రాజకీయ కార్యాచరణపై సూచనలు ఇవ్వాలని అన్నారు బీసీ జనాభా ప్రకారం వారికి అన్ని రంగాల్లో అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని సీఎం స్పష్టం చేశారు